ముఖ్యంగా ఖరీఫ్ సెప్టెంబర్ టు నవంబర్ ఏరియా చూస్తే చిత్తూరు జిల్లాలో సుమారుగా యాభై శాతం జిల్లా కరూల్ ప్రాంతం గ్రోడ్ పౌన్ ఏరియా డిక్లేర్ చేయడం జరుగుతుంది అండ్ జిల్లాలో డెబ్బై ఫీజోమీటర్స్ ఉన్నాయి ఫీజోమీటర్స్ ద్వారా గ్రౌండ్ వాటర్ లెవెల్ మెజర్మెంట్ చేయడం జరుగుతుంది అండ్ డెబ్బై కిలోమీటర్ రీడింగ్ చూస్తే సుమారుగా యాభై శాతంతో వాటర్ గ్రౌండ్ వాటర్ పడిపోయింది యాభై శాతం మంచిగానే ఉంది సో ఇప్పుడు యాభై శాతం ఏరియాలో ఎక్కడెక్కడ వాటర్ లెవెల్ తక్కువ ఉంది అక్కడ ఎంజీఆర్జీఎస్ ఉపాధి కార్యక్రమం ద్వారా కొన్ని యాక్టివిటీస్ టేకప్ చేస్తున్నాము సో ఇంకా కాకుండా ఓవరాల్లో కూడా ఎంజినీర్స్ ప్రోగ్రాము ఏమీ చేస్తున్నా కూడా మీకు ఆ సూచన ఇవ్వడానికి కోసం ఈరోజు పెరగడం సో ముఖ్యంగా చిత్తూరు జిల్లాలో ప్రయారిటీ ఏంటి గ్రౌండ్ వాటర్ లెవెల్ రీఛార్జ్ ఎందుకంటే ఈ సమస్య ఎప్పుడు టేకప్ చేయలేకపోతే యాభై రోజులు మనకి సమస్య పెరుగుతాయి సో ఈ సందర్భంగా జిల్లాలో పదమూడు వేల ఫాంపౌండ్స్ సుమారుగా టేకప్ చేస్తున్నాను ఒక్కొక్క పౌండ్ ఒక అరవై వేల నుంచి డెబ్భై వేల వరకు ఖర్చు అవుతుంది సో పదమూడు వేల ఫామ్ పౌండ్స్ ద్వారా సుమారుగా ఒక ఒక ఫార్మ్ పౌండ్ ద్వారా ఒక లక్షల మీ ఒక లక్షల మీటర్ ఒక లక్షల లీటర్ ఒక లక్షల లీటర్ వరకు మీరు స్టోర్ చేసుకోవచ్చు సో పదమూడు వేల నుంచి చూస్తే ఒక పదమూడు కోట్ల లీటర్ వరకు మీరు స్టోర్ చేసుకోవచ్చు అలా చేస్తే కరెక్ట్గా జరిగితే గ్రౌండ్ లెవెల్లో గ్రౌండ్ లెవెల్ వాటర్ ఇంప్రూవ్ అవుతుంది సో ఈ యాక్టివిటీ ఇప్పుడు టేకప్ చేయడం జరుగుతుంది ఇంకా కాకుండా గతంలో ఎప్పుడైనా ప్రెస్ కాన్ఫరెన్స్ చేస్తున్నాము మీకు ఎంజెన్ఆర్ జిఎస్ రోడ్ వర్క్స్ సీసీ రోడ్ వర్క్స్ ఎనిమల్ షెడ్స్ గురించి మీకు సూచన ఇవ్వడం జరిగింది సో నేను మళ్ళీ రిపీట్ చేస్తాను సో కొత్త గవర్నమెంట్ నచ్చిన తర్వాత జిల్లాలో ఒక వంద కోట్ల రోడ్ ప్లస్ నలభై ఐదు కోట్ల ఫామ్ పౌండ్స్ శాంక్షన్ చేశాము ఈ వంద కోట్ల రోడ్లో ఇప్పుడు ఈరోజు గ్రౌండ్ లెవెల్ పరిస్థితి చూస్తే ఒక డెబ్భై ఐదు కోట్ల రోడ్ పూర్తి అయిపోయినాయి అంటే ఇరవై ఐదు కోట్లు బిల్స్ పే చేయడం జరిగింది ఆల్మోస్ట్ నలభై ఐదు కోట్లు వర్క్ బిల్స్ పెండింగ్ ఉన్నాయి ఇది వెయిట్ చేస్తున్న గవర్నమెంట్ నుంచి సో ఇంకా పనులు ప్రోగ్రెస్ ఉన్నాయి ఒక రెండు ఇంపార్టెంట్ రోడ్స్ చిత్తూరు వెల్లూరు రోడ్ ఫిక్షించడం జరుగుతుంది మరియు యాదమారి రోడ్ ఈ రెండు ప్రోగ్రెస్ ఉన్నాయి పల్లనేరు కాన్స్టివెన్సీలో కూడా కొన్ని బీటీ రోడ్స్ ప్రోగ్రెస్ ఉన్నాయి స్కూల్స్ కంపౌండ్ వాళ్ళు కూడా ఆల్మోస్ట్ ఇరవై ఐదు స్కూల్ కంపౌండ్ వాళ్ళు కూడా ప్రోగ్రెస్ ఉన్నాయి గోశాది కూడా ఒక నెలలో కంప్లీట్ చేసి ఇంకొక ఇరవై ఐదు కోట్లు వరకు కంప్లీట్ చేయడం జరుగుతుంది అండ్ మొత్తం స్టేట్లో హైయెస్ట్ కాంపౌండ్స్ రెండు వేల సుమారుగా చిత్తూరు జిల్లాలో శాంక్షన్ చేయడం జరిగింది సుమారుగా పద్నాలుగు వందల కాంపౌండ్స్ కంప్లీట్ చేశాము ఇంకా బిల్స్ కొంచెం పెండింగ్ ఉన్నాయి ఆల్మోస్ట్ పదిహేను కోట్ల వరకు ఆ బిల్స్ క్లియర్ అవుతే ఇమ్మీడియట్గా మిగతా కాంపౌండ్స్ కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది సో ముఖ్యంగా ఈ రెండు యాక్టివిటీస్ మనరేగాలో టేకప్ చేశాం ఇప్పుడు ఈ సంవత్సరం కూడా ఒక ప్లాన్ తయారు చేశాము కన్సల్ట్ ఎమ్మెల్యేస్ అండ్ ఎమ్మెల్సీస్ వాల్ సజెషన్ ద్వారా నూట ఇరవై కోట్లు నిధులతో శాంక్షన్స్ ఇవ్వడం జరుగుతున్నాయి అండ్ ఈ నూట ఇరవై కోట్లు ముఖ్యంగా బీటీ రోడ్స్ సిసి రోడ్స్ కంపౌండ్ వాల్ అండ్ జెడ్పి హై స్కూల్స్ యొక్క ప్లే గ్రౌండ్స్ అటువంటి కార్యక్రమం ఇప్పుడు టేకప్ చేస్తున్నాను సో నూట ఇరవై కోట్లు ప్లాన్ తయారు చేయడం జరిగింది యాక్చువల్గా అన్ని వర్క్స్ కూడా ఎమ్మెల్యేస్ ద్వారా వచ్చినాయి శాంక్షన్స్ కూడా జరిగినాయి సో ఖచ్చితంగా ఈ బిల్స్ క్లియర్ అయిపోయిన తర్వాత ఇంకొక నూట ఇరవై కోట్ల వరకు స్టార్ట్ చేయండి ఇంకా కాకుండా మీతో వచ్చి షేర్ చేయాలి మన జిల్లాలో ఒక సుమారుగా ఒక నూట యాభై వరకు హై స్కూల్స్ ఉన్నాయి సో ఈ హై స్కూల్స్లో కూడా ప్లే గ్రౌండ్ ఫెసిలిటీస్ కొన్ని కొన్ని చోట్ల లేవు రన్నింగ్ ట్రాక్ లేవు ఖోఖో కానీ కబడ్డీ కానీ సో అటువంటి స్కూల్స్ కూడా ఐడెంటిఫై చేశాము అండ్ మనరేగా స్కీమ్లో ఎనిమిది లక్షలతో స్కూల్ ప్లే గ్రౌండ్ కట్టుకోవచ్చు సో ఇప్పుడు ఈ యాక్టివిటీ టేకప్ చేస్తాము అండ్ ఈ సంవత్సరం శాచురేషన్ బేసిస్లో ప్రతి స్కూల్లో ఎనిమిది లక్షలతో ఒక స్కూల్ గ్రౌండ్ కట్టడం జరుగుతుంది సో స్కూల్ గ్రౌండ్లో ఈ స్కూల్ ప్లే గ్రౌండ్ కడితే ఖచ్చితంగా పిల్లలు కూడా ఎక్కువగా స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేస్తారు ఇంకొక ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా క్రియేట్ అవుతుంది సో ఇది కూడా మనరేగాలు టేకప్ చేస్తున్నారు ఇంకా ఇంపార్టెంట్ యాక్టివిటీ మన జిల్లాలో ట్యాంక్స్ ఉన్నాయి టేక్ అన్ ఎగ్జాంపుల్ కుప్పం కాన్స్ట్యూషన్ చేసి ఐదు వందల మైనర్ ట్యాంక్స్ ఉన్నాయి ఈ ట్యాంక్స్ సరైన డి చేస్తే లీడింగ్ ఛానల్స్ ఆఫ్ టెక్ ఛానల్స్లో డీసెలిటేషన్ చేస్తే ఖచ్చితంగా రైనీ సీజన్లో కూడా వాటర్ స్టోరేజ్ చేయడం జరిగింది సో ఇది ఇంకొక యాక్టివిటీ అదనంగా టేకప్ చేస్తున్నాను ఇప్పుడు గత ఫైనాన్షియల్ ఇయర్లో సుమారు ముఖ్యంగా పుమ్నూర్ కాన్స్టివెన్సీలో చోడుపల్లి అండ్ పుంగునూర్ అక్కడ వాటర్ రీఛార్జింగ్ స్ట్రక్చర్ స్ట్రక్చర్ టేకప్ చేయడం జరిగింది ఆల్మోస్ట్ నాలుగు కోట్ల నుంచి ఐదు కోట్ల మధ్యలో ఇప్పుడు మిగతా లో కూడా ఎమ్మెల్యేస్తో చర్చ చేసి సజెషన్స్ తీసుకుని గ్రౌండ్ లెవెల్ ఫీడ్బ్యాక్ తీసుకుని ఈ వాటర్ రీఛార్జింగ్ స్ట్రక్చర్ కూడా ఈ సంస్థకు శాంక్షన్ ఇవ్వడం జరుగుతుంది సో ఇది అన్ని కలిపి చూస్తే నూట ఇరవై కోట్లు ఆల్రెడీ ఇచ్చాము ఇంకొక యాభై కోట్ల వర్క్ శాంక్షన్స్ ఇవ్వాల్సింది సో సో మరగా ఈ సంస్థ మెటీరియల్ కంపనెంట్ కింద నూట యాభై నుంచి నూట కోట్ల వరకు శాంక్షన్ ఇస్తే ఖచ్చితంగా ఈ ఫైనాన్షియల్ కూడా గ్రామంలో రిసోర్సెస్ క్రియేట్ అవుతాయి సిసి రోడ్ బీటీ రోడ్స్తో కాకుండా స్కూల్ ప్లే గ్రౌండ్ కంపౌండ్స్ యాజ్ వెల్నెస్ ట్యాంక్స్ కూడా మనం ఫోకస్ పెడతాం ప్రతి సంవత్సరం మన జిల్లా కోట చూస్తే ఈ కోటాలో నైంటీ ల్యాక్ మ్యాండేస్ దగ్గరగా చేస్తున్నాము ఒక మ్యాండే కోస్ట్ అంటే రెండు వందల డెబ్భై నుంచి రెండు వందల ఎనభై దగ్గరగా మనం జిల్లాలో చేస్తున్నాము సో ఈ సంవత్సరం కూడా సేమ్ అదేవిధంగా కంటిన్యూ చేసి తొంభై లక్షల మ్యాండేజ్ చేస్తాము తొంభై లక్షల మ్యాండేజ్ చేస్తే జిల్లాలో ఒక నూట నలభై నుంచి నూట యాభై కోట్ల వరకు మెటీరియల్ కాంపనెంట్ జనరేట్ అవుతుంది అండ్ ఈ నూట యాభై కోట్లతోటి ఇప్పుడు ఏమేమి శాంక్షన్స్ ఇస్తున్నామో అటువంటి వర్క్స్ కూడా టేకప్ చేయడం జరుగుతుంది ఇంకా కాకుండా ఎస్సీఎస్టీ ఏరియాలో శాచురేషన్ బేసిస్లో రోడ్స్ కట్టాలి ఎస్సీ ఎస్టీ ఏరియాలో హ్యాబిటేషన్స్లో ఇక్కడ అడవి ప్రాంతం కొన్ని హ్యాబిటేషన్స్ ఉన్నాయి అక్కడ ఇంకా రోడ్స్ లేవు సో ఈ నూట ఇరవై కోట్ల నిధులతో అక్కడ ఫోకస్ పెట్టడం జరిగింది అండ్ ఎప్పుడైనా నుంచి ఇంకా రిక్వైర్మెంట్ వస్తే కూడా వంద శాతం ఎస్సీ ఎస్టీ ఏరియాలో హండ్రెడ్ పర్సెంట్ సాచ్యురేషన్ పద్ధతిలో ఈ రోడ్స్ పూర్తి చేయడం జరుగుతుంది సో ఇది ఇంకోటి ఇంపార్టెంట్ విషయం అంటే ఈ సంవత్సరం ఎస్సీఎస్టీ ఏరియాలో ఎక్కువగా ఫోకస్ పెడుతున్నాము సో ఉపాధి హామీ స్కీమ్ అంటే చాలా ఇంపార్టెంట్ స్కీమ్ ఈ వాదింగ్ హామీ స్కీమ్ గ్రౌండ్ లెవెల్లో ఎంపీడియోస్ మరియు స్టాఫ్ సరైన ఇది ఎగ్జిక్యూట్ చేస్తే చాలా మంచి రిసోర్సెస్ క్రియేట్ అవుతాయి సో మనం కాన్ఫిడెంట్ ఉన్నాం గవర్నమెంట్ నుంచి పూర్తిగా సపోర్ట్ కూడా ఇవ్వడం జరుగుతుంది అండ్ డిప్టీ చీఫ్ మినిస్టర్ ద్వారా కూడా నెల కలెక్టర్స్లో కూడా కాన్ఫిడెన్స్ చేసినప్పుడు వాళ్ళు కూడా ఓటర్ కన్జర్వేషన్ ఫామ్ పౌండ్స్ మీద ఫోకస్ పెట్టాలి స్ట్రఫ్ కన్స్ట్రక్ట్ చేయాలి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది సో ఖచ్చితంగా ఈ ఫైనాన్షియల్ ఇయర్ ఏమేం గవర్నమెంట్ నుంచి టార్గెట్స్ ఇవ్వడం జరుగుతున్నాయి మరియు ప్రజాప్రతినిధుల నుంచి కూడా ఏమి రిక్వెస్ట్ వస్తున్నాయి ఇది పూర్తి చేయడం జరుగుతుంది అండ్ మీరు కూడా చూస్తారు సుమారుగా నూట యాభై కోట్లు వరకు జిల్లాలో ఈ సంవత్సరం ఫైనాన్షియల్ ఇయర్ ఏప్రిల్ నుంచి మీ పీరియడ్ ఇరవై ఇరవై ఐదు ఇరవై ఆరులోనే రిసోర్సెస్ క్రియేట్ థ్యాంక్ యూ